గత 20 సంవత్సరాలుగా మా ఈ అకాడమీ ప్రభుత్వంచే గుర్తింపు పొందిన చల్లపల్లిలోని ఏకైక అకాడమీ సుబ్బు తైక్వాండో వారియర్స్ అకాడమీ. Eshwar dance and martial arts academy ఆధ్వర్యంలో సమ్మర్ కోచింగ్ క్యాంప్ తేదీ 24-4-2024 నుండి 31-5-2024 వరకు. నేర్పించే అంశాలు: taekwondo, black belt special training, special defence, fitness and gymnastic basics, stick movements, కర్రసాము, నాన్ చాకు, యోగా అండ్ మెడిటేషన్. సమయం సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల వరకు. డ్యాన్స్, క్లాసికల్, వన్ సాంగ్ శ్లోకాలు, western dance, 2 songs, folk, 1 song. సమయం సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల 30 నిమిషాల వరకు. సంగీతం, ఆన్లైన్లో క్లాసులు, 3 కీర్తనలు నేర్పించబడును. సమ్మర్ క్యాంపుతో పాటు డైలీ క్లాసులు కూడా నిర్వహించబడును. Government authorised certified trainer master Subbu, third dan black belter, 2 Guinness Book of World Record holder, national referee, poomsae and kyorugi fight. Krishna జిల్లా కర్రసాము association joint secretary, self defence, fitness and yoga coach. Cell 9110589659. ప్రయోజనాలు: శారీరక దృఢత్వం, ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మానసిక స్థైర్యం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచును. స్థూలకాయం తగ్గుట మరియు 800 రకాల జబ్బులు రాకుండా దూరంగా ఉంచును. గవర్నమెంట్ వారిచే 1.5 సంవత్సర కాల వ్యవధిలో బ్లాక్ బెల్ట్ సర్టిఫికెట్ పొందగలరు. కాంపిటీషన్స్ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అండ్ జాతీయ స్థాయి పోటీలకు తీసుకొని వెళ్ళబడును. గవర్నమెంట్ గేమ్స్లోని సెలంబం, కర్రసాము జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొనే విధంగా శిక్షణ ఇవ్వబడును. ప్రస్తుతం ఆడవాళ్లపై జరిగే అత్యాచారాలని దృష్టిలో పెట్టుకుని ఆడపిల్లలకి ప్రత్యేకమైన సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ ని నేర్పించబడును. స్థలం సుబ్బు తైక్వాండో వారియర్స్ అకాడమీ, శ్రీ సాయి కృష్ణ నిలయం, అగ్రహారం, 3వ రోడ్, చల్లపల్లి, కృష్ణా జిల్లా. వివరాలకు 7799331836, సెల్ 9110589659. మా బ్రాంచీలు ఘంటసాల, శ్రీకాకుళం మరియు కొక్కిలిడ్డలలో కూడా.